సంబంధించిన ఒక బిషప్. అంతేకాకుండా so Burma and Ceylon, so Burma and సైలోన్కి సంబంధించిన ప్రాంతాల్లో ఈయన ఒక నేషనల్ మూవ్మెంట్కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా కనబడతాడు. సో కలకత్తాకి అవుట్ సైడ్ ఉద్యమించినటువంటి వ్యక్తుల్లో సో నిరాద్ బిస్వాస్ ఒకడు. ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి ఇంకొక వ్యక్తి ఎవరు అంటే బ్రహ్మబంధం ఉపాధ్యాయ. సో బ్రహ్మబంధం ఉపాధ్యాయ అనేటువంటి వ్యక్తి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశాడు. అంతేకాకుండా మనం చరిత్రలో ఈయన గురించి మనం చదువుకుంటాం. సో ఈయనే ఫస్ట్ కంప్లీట్ ఇండిపెండెన్స్ దేశానికి కావాలి, సో ఇండియాకి కంప్లీట్ ఇండిపెండెన్స్ కావాలని ప్రపోజ్ చేసినటువంటి వ్యక్తిగా బ్రహ్మబంధం ఉపాధ్యాయ మనకు కనపడతాడు. So he was a Christian. ఈయన ఒక క్యాథలిక్ సాధు, అలాగే థియోలాజియన్. సో ఈయన థియోలాజికల్కి సంబంధించినటువంటి వ్యక్తి కూడా. అంతేకాకుండా స్వదేశీ ఉద్యమంలో ఈయన లీడింగ్ రోల్ ప్లే చేశాడు. స్వదేశీ ఉద్యమంలో బాగా లీడింగ్ రోల్ ప్లే చేసినటువంటి వ్యక్తి సో బ్రహ్మబంధం ఉపాధ్యాయ. 1904లో ఈయన ఒక జర్నల్ని అంటే సంధ్యా పత్రికల్లో ఎడిటర్గా కూడా చేశాడు. సంధ్యా పత్రికకి ఈయన ఆద్యం పోసినటువంటి వ్యక్తిగా కూడా కనపడతాడు. అనేకమైనటువంటి రచనలు కూడా రచించినాడు. సో బెంగాలీలో వెర్నక్యులర్ పేపర్ అనేది ఈ సంధ్యా పత్రిక. సో కంప్లీట్ ఇండియన్ నేషనలిజం కోసం వ్రాసేదే సంధ్యా పత్రిక. సో అలాంటి పత్రికకి ఈయన సంపాదకుడిగా కూడా ఉన్నాడు. ఇకపోతే ఇంకొక వ్యక్తిని కూడా అంటే కర్ణాటక క్యాథలిక్ సంబంధించినటువంటి ఇంకొక వ్యక్తులను కూడా పరిచయం చేస్తాం. సో జోచిన్ ఆల్వా. సో జోసిన్ ఆల్వా అనేటువంటి వ్యక్తి కూడా ఈయన మహాత్మా గాంధీ యొక్క ఐడియాస్కి సంబంధించి ఈయన చాలా ఇన్స్పైర్ అయినటువంటి వ్యక్తులు వీళ్ళు ఉన్నారు. భారతదేశంలో యూత్ మూమెంట్కి ప్రధాన పాత్రధారిగా ఉన్నాడు జోచిన్ ఆల్వా. అంతేకాకుండా ఈయన ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదనలు వదిలేసుకొని ఈయన లైఫ్ని డెడికేట్ చేసేసాడు స్వతంత్ర పోరాటం కోసం. సో ఫ్రీడమ్ స్ట్రగుల్ కోసం ఈయన లైఫ్ని డెడికేట్ చేసినటువంటి వ్యక్తిగా ఈయన కనపడతాడు. అంతేకాకుండా ఈయన ఒక జర్నలిస్ట్ కూడా. సో హై క్యాపబుల్ జర్నలిస్ట్, ఈయన చాలా హై క్యాపబుల్ జర్నలిస్ట్లో ఈయన కూడా ఒక ఆయన. అంతేకాకుండా mister Violet Alva. So Violet Alva అనేటువంటి ఆమె కూడా ఈ ఆల్వాతో పాటు సహకరిస్తూ ఈ వైలెట్ ఆల్వా కూడా ఈ యొక్క ఇన్వాల్వ్మెంట్లో సో ఇండిపెండెన్స్ కోసం జరిగినటువంటి ఫ్రీడమ్ మూవ్మెంట్లో ఈమె కూడా పాల్గొన్నది. అంతేకాకుండా ఇంకొక వ్యక్తి కూడా మనం చూద్దాం. సో జోరం సల్దాన్హా. ఈ జోరం సల్దాన్హా అనేటువంటి వ్యక్తి సౌత్ కర్ణాటక డిస్టిక్కి చెందినటువంటి అంటే మద్రాస్ లెజిస్లేటివ్ కౌన్సిల్కి సంబంధించిన వ్యక్తినే. ఒక మహాత్మా గాంధీ యొక్క సిన్సియర్ అడ్మైరర్ అంటారు ఈయన్ని. సౌత్ కెనరా డిస్టిక్ కాంగ్రెస్ కమిటీకి ఈయన ప్రెసిడెంట్ జోరం. ఈ జోరం ఒక క్రిస్టియన్గా ఒక ప్రెసిడెంట్గా కూడా ఈ ఉద్యమాల్లో పాల్గొన్నాడు. అంతేకాకుండా మ్యాంగ్లూర్ మ్యాగజైన్కి సంబంధించినటువంటి ఈ ఫ్రీడమ్ ఫైట్ గురించి దీని గురించి సపోర్ట్ చేశాడు. ఉద్యమానికి సహకరించినటువంటి వ్యక్తుల్లో ఈయనతో పాటు ఈ జొరంతో పాటు ఈ యొక్క మౌరిస్ రాస్టా కూడా ఉన్నారు. ఈయన బ్రిటిష్ గవర్నమెంట్లోని government servant, so post master జనరల్గా సైలోన్లో పనిచేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఫ్రీడమ్ ఫైట్ గురించి ఈయన కూడా సహకరించారు. ఇకపోతే ఇంకా కెనరా క్యాథలిక్స్ కూడా సపోర్ట్ చేశారు ఈ యొక్క ఫ్రీడమ్ మూవ్మెంట్ కోసం. సో బ్రిటిష్ ఆధిపత్యాన్ని, వస్తువులను అలాగే ఈ యొక్క దిగుమతులకు సంబంధించి వ్యతిరేకంగా చేసే పోరాటానికి సంబంధించి సో మ్యాంగ్లూరులో సో ఆల్బికర్కు టైల్ ఫ్యాక్టరీ అనేది ఒకటి పెట్టడం జరిగింది. సో దానికి ఆద్యం పోసినటువంటి వ్యక్తి అంటే గాంధీ గారిని ఉద్దేశించి గాంధీ గారిని ఇన్స్పైర్ అయ్యి పెట్టినటువంటిది అది.
సో ఈ విధంగా ఫ్రీడమ్ ఫైట్ మూమెంట్లో ఈ కెనరా క్యాథలిక్స్తో పాటు కెనరా క్యాథలిక్స్లో ఒకడైనటువంటి ఫెలిక్స్ ఆల్బుకర్క్పై అనేటువంటి వ్యక్తి కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొన్నాడు. 1933లో నెహ్రూ గారు మ్యాంగ్లూర్ వచ్చాడు. జవహర్లాల్ నెహ్రూ గారు మ్యాంగ్లూర్ వచ్చినప్పుడు ఈ ఆల్బుకర్క్యూ రెసిడెన్స్లోనే ఈయన ఉన్నాడు. అంతేకాకుండా ఆయన పబ్లిక్ మీటింగ్ని అట్లాగే వాటికి సంబంధించిన ప్రతి వాటికి సంబంధించిన ప్రతి ఖర్చును కూడా ఈ ఫెలిక్స్ పై మాత్రమే పెట్టుకున్నాడు. So financiered by Felix Pai. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే కెనరా కపుల్స్ ఫ్రీడమ్ ఫైట్ మూమెంట్లో చాలా బాగా యాక్టివ్గా పాల్గొనేవారు. దాంట్లో ప్రాముఖ్యంగా మూడు జంటల గురించి చెప్తాను. So Thomas Alves, Helen Alves, Thomas and Helen Alves ఒకరు. మహాత్మా గాంధీతో పాటు ఫ్రీడమ్ ఫైట్లో ఈ థామస్ అల్వేస్ కూడా బాగా పనిచేశాడు. ఈ థామస్ కూడా మహాత్మా గాంధీ అంటే చాలా గౌరవం. తన పిల్లలకు కూడా, పుట్టినటువంటి పిల్లలకు కూడా ఇండియన్ అనేటువంటి తన పిల్లలకు ముందుగా వచ్చే పేరు పెట్టుకున్నాడు. సో తన పేరులో ముందుగా సగభాగం ఇండియన్ అని పెట్టుకున్నాడు. అంతేకాదు తన భార్య అయినటువంటి హెలెన్ కూడా సో అల్వాదేవిగా మార్చుకుంది తన పేరుని. ఇది మొదటి జంట అయితే ఇంకొక జంట so Cyprian and Alice Alves. So Cyprian and Alice. So వీరు కూడా దేశభక్తి కలిగి దేశం కోసం ప్రాణత్యాగాలు అర్పించేంత విధంగా వీళ్ళు ప్రయాసపడ్డారు. సో వడలా ఉప్పు సత్యాగ్రహంలో వీళ్ళు బాగా పాల్గొని అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు. అంతేకాకుండా భార్య అయినటువంటి ఎలిస్ అల్వేస్ కూడా క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొంది, హస్బెండ్తో పాటు పాల్గొంది. అలాగే హస్బెండ్ అరెస్ట్ అయినటువంటి సందర్భంలో కూడా ఒంటరిగా పోరాటంలో ఈమె పాల్గొన్నటువంటి ధైర్యాన్ని కూడా చాలామంది మెచ్చుకున్నారు. వీరిద్దరూ కూడా భార్యాభర్తలు ఇద్దరూ కూడా నవంబర్ 1942 నవంబర్లో వీళ్ళిద్దరూ కూడా అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత ఇంకొక కపుల్ ఎవరు అంటే మనం ఇందాక మాట్లాడినటువంటి Joachim and Violet Alva. So Joachim Alva and Violet Alva. So ఇలా మూడు కపుల్స్ కూడా ఫ్రీడమ్ ఫైట్లో పాల్గొనటాన్ని మనం చూస్తాం. అయితే ఇంకొక వ్యక్తి గురించి కూడా మాట్లాడదాం. ఇంకొక వ్యక్తి John Francis Pinto. So John Francis Pinto Mumbai based Mangalorean Catholic. ఈయన 1920లో ఫ్రీడమ్ ఫైట్లో ఈయన పాల్గొన్నాడు. అందుకే ఈయన అడ్మైరర్ ఆఫ్ గాంధీజీ అంటారు ఈయన కూడా. సో జాన్ ఫ్రాన్సిస్ పింటో. అంతేకాదు ఈయన 1930లో సివిల్ డిజోబీడియన్స్ మూమెంట్లో కూడా ఈయన పాల్గొన్నాడు. దేశం కోసం, స్వతంత్ర పోరాటం కోసం ఈయన ప్రతి కార్యంలోనూ కూడా ఉంటాడు. ఈయనకి ఒక నిక్ నేమ్ కూడా ఉంది, గాంధీ పింటో అని కూడా అంటారు. అంటే ఈయన స్వతంత్ర పోరాటం కోసం, దేశం కోసం చేసే పనుల్లో ఈ విధంగా ఉంటున్నాడని చెప్పి అందరూ కూడా గాంధీ పింటో అనేటువంటి నిక్ నేమ్ కూడా ఈయనకొచ్చింది. అంతెందుకు ఇంకొక విచిత్రం ఏంటి అంటే కేవీ కమత్ అని మనకు తెలిసిన ఆర్ఎస్ఎస్ వ్యక్తి, ఆర్ఎస్ఎస్ యొక్క ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులు కేవీ కమత్ అనేటువంటి వ్యక్తి ఒకరు. ఈయన క్రిస్టియన్స్ మీద వ్రాసినటువంటి ఆర్టికల్స్ కూడా మంచివే. కేవీ కమత్ యొక్క ఆటోబయోగ్రఫీలో కూడా సో ప్రత్యేకంగా వీరి గురించి, క్రిస్టియన్స్ గురించి మాట్లాడాడు. ఎందుకు అంటే ఈ యొక్క స్వతంత్ర పోరాటాల్లో, ఉద్యమాల్లో క్రైస్తవుల పాత్ర చాలా చాలా గొప్పది అని. సో చాలా పాత్ర ఉంది, చాలా ముఖ్యమైన పాత్ర వహించారు క్రైస్తవులు అని మెన్షన్ చేసుకున్నాడు ఆయన. So Cyprian Alves, so Joachim Alva, Michael AMD Souza, so ఇట్లాంటి ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి ఈయన ప్రస్తావించారు కూడా కొంతమంది పేర్లని. ఇంకా చెప్పుకోదగ్గ ముఖ్యమైన వ్యక్తులు ఇంకొకరు ఉన్నారు, చార్లెస్ ఫ్రీర్ ఆండ్రూస్. ఈ చార్లెస్ ఫ్రీర్ ఆండ్రూస్ అనేటువంటి వ్యక్తి గాంధీ గారు సౌత్ ఆఫ్రికాలో ఉండగా ఇండియాకి రమ్మని కన్విన్సింగ్ చేసినటువంటి వ్యక్తి ఈయన.
ఈయన క్రిస్టియన్ మిషనరీ నడుపుతాడు. అంతేకాకుండా ఒక ఎడ్యుకేటర్, అంతేకాకుండా social reformer in India. So ఇండియాలో సామాజికమైనటువంటి బలహీనతల నుంచి సో సోషల్ రీఫార్మ్స్ తీసుకురావడానికి ప్రయత్నించిన వ్యక్తుల్లో ఈ ఆండ్రూస్ కూడా ఉన్నాడు. అంతేకాకుండా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో ప్రాముఖ్యమైన పాత్ర వహించిన వాడిగా, వందులో ఒకడిగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి సహకరించిన వాడిగా కూడా ఉన్నాడు. అంతేకాదు ఇంకొక వ్యక్తిని కూడా చూద్దాం. So Kalicharan Banerjee. So Kalicharan Banerjee అనేటువంటి బెంగాల్ లాయర్. ఈయన క్రిస్టియానిటీని ఫాలో అవుతారు, కానీ దేశాన్ని ఎంతగానో ప్రేమిస్తాడు. ఈయన కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో ప్రామినెంట్ నంబర్ ఈయన. సో ప్రామినెంట్ మెంబర్గా కూడా ఈయన కనబడుతూ ఉంటాడు. అంతేకాకుండా ఈయన థియోలాజికల్ వేలో ఈయన వేదాంత బేస్డ్ క్రిస్టియన్ థియాలజీని ఆయన చెప్పేవాడు. భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క పాత్ర అమోఘం. అలాంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో ముఖ్యమైనటువంటి లీడర్స్ ఉన్నారు. ఆ లీడర్స్ కూడా క్రిస్టియన్సే. So Reverend Kalicharan Banerjee from Lahore, JC Nath from Lahore, Peter Paul Pillai from Madras. So ఇట్లాంటి వ్యక్తులు మంచి నాయకులుగా కూడా ఉన్నారు. సో INDIAN_CHRISTIANS వీళ్ళంతా కూడా. అంతేకాకుండా ఇంకొక వ్యక్తి మధుసూదన్ దాస్. సో మధుసూదన్ దాస్నే మనం పాపులర్గా ఉత్కల్ గౌరవ్ అని కూడా పిలుస్తారు. ఈయన ఒడిశా నుంచి ఒక క్రిస్టియన్ కమ్యూనిటీ లీడర్ కూడా, ఒక మంచి నాయకుల్లో ఈయన ఒకడు, ఒక క్రిస్టియన్గా. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే కాంగ్రెస్ సెషన్ 1889లో జరిగిన కాంగ్రెస్ సెషన్స్లో కూడా అనేక మంది విమెన్ డెలిగేట్స్లలో క్రిస్టియన్ డెలిగేట్స్ కూడా ఉన్నారు, విమెన్లో కూడా. దానిలో ప్రాముఖ్యమైన ముగ్గురు లీడర్స్ కూడా ఉన్నారు. సో పండిత రమాబాయి సరస్వతి ఒకరు, మిసెస్ తిరుంబక్ ఒకరు, సో మిసెస్ నికంబి ఒకరు. సో ఈ విధంగా విమెన్ డెలిగేట్స్ కూడా ఉన్నారు. ఈ విధంగా భారతదేశ ఉద్యమాల్లో, భారతదేశ స్వతంత్ర పోరాటాల్లో కూడా క్రైస్తవుల పాత్ర అమోఘం, అనంతం. సో అనేక మంది దేశం కోసం ప్రాకులాడినటువంటి, దేశం కోసం త్యాగాలు చేసినటువంటి వ్యక్తుల్లో క్రైస్తవుల పాత్ర అనంతనీయం. అంతేకాకుండా Swaraj movement 1905, non cooperate movement 1920, civil disobedience movement 1930, quit India movement 1942, అలాగే 1920. సో ఈ విధంగా క్రైస్తవుల పాత్ర అమోఘం. వాళ్ళు కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించేంతగా దేశం కోసం ప్రయత్నాలు చేశారు, ఉద్యమాల్లో పాల్గొన్నారు. సో క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్, ఆర్గనైజేషన్స్తో సహా అలాగే యూత్ను కూడా, స్టూడెంట్స్ను కూడా బలపరిచి దేశం కోసం పోరాడే సైనికులుగా మార్చిన ప్రయత్నాలు కూడా ఉన్నాయి. అంత గొప్ప ప్రయత్నాల్లో అందరూ ఉన్నారు. సో దేశం కోసం ప్రాణాలు విడిచినటువంటి వారు, దేశం కోసం ఈ యొక్క ఉద్యమాల్లో ప్రాణాలు సహితం లెక్క చేయకుండా ఉద్యమాలు జరిపిన వారిలో అనేక మందిని మనం గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. సో ఈ వీడియోలో క్రైస్తవుల పాత్ర గురించి, క్రైస్తవులు చేసినటువంటి ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తుల గురించి వివరించడం జరిగింది. వీళ్ళే కాదు, సో ఇస్లాంలో ఉన్న కొందరు, అట్లాగే హిందూ మతంలో ఉన్న కొందరు, ఈ విధంగా మతాలతో పోల్చుకునేటువంటి భేదం లేకుండా హిందూ, క్రిస్టియన్, బౌద్ధం, జైనం అందరూ కూడా దేశం కోసం ప్రయత్నం చేశారు. సో బ్రిటిష్ వాడి మీద కోపం ఉంది అని చెప్పి బ్రిటిష్ వాడు గాలి పీలిస్తే భారతీయులు గాలి పీల్చొద్దని కాదు, బ్రిటిష్ వాడు అన్నం తింటే భారతీయులు తినొద్దని కాదు, బ్రిటిష్ వాడు క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తే, దేవుణ్ణి ప్రకటిస్తే, దేవుణ్ణి కొలిస్తే భారతీయులు కొలవద్దని కాదు. సో మతాన్ని గురించి కాదు ఇక్కడ, ఇది మత సంబంధమైనది కాదు. బ్రిటిష్ వాడు నమ్మినంత మాత్రాన ఈ నమ్మకం అబద్ధం కాదు. కాబట్టి బ్రిటిష్ వాడి మీద కోపాన్ని మతం మీద చూపించకూడదు. స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వ్యక్తుల్లో హిందువు ఉన్నాడు, ముస్లిం ఉన్నాడు, క్రిస్టియన్ కూడా ఉన్నాడు అని చెప్పడానికే ప్రయత్నం. సర్వసత్తాక సామ్యవాద లౌకిక దేశం మన దేశం. ఆ దేశానికి చీడపురుగులుగా మారకుండా దేశాన్ని ప్రేమించేవారిగా, మంచి అన్నది పెంచేవారిగా ఉండాలి. భారతదేశ స్వతంత్రం కోసం స్వతంత్ర పోరాటాల్లో ప్రాణాలు అర్పించిన, జైలుకు వెళ్ళిన, శ్రమించిన, కష్టపడిన, ఉద్యమం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి నాయకుడికి, ప్రతి వారికి కూడా జోహార్లు అర్పిస్తూ భారతీయ ప్రతి పౌరుడికి కూడా భారతదేశ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మన దేశానికి కావలిగా ఉండునుగాక. ఆమేన్.